మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ఆయన దేవాలయంలో నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులలో ఒకడు బోధకుడ ఈ రాళ్ళు ఎలాంటివో ఈ కట్టడములు ఏలాంటివో చూడమని ఆయనతో అనెను అందుకు ఏసు ఈ గొప్ప కట్టడములు చూచుచున్నావే రాతి మీద రాయి ఒకటి అయినా ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని అతనితో చెప్పాను ఆ దేవాలయం ఎదుట ఒలీవల కొండ మీద కూర్చుండి ఉండగా పేతురు యాకోబు యోహాను ఆంధ్రయ అనువారు ఆయనను చూచి ఇవి ఎప్పుడు జరుగును ఇవన్నీ నెరవేరబోవు కాలమునకు ఏ గుర్తు కలుగునని అది మాతో చెప్పుమని ఆయనను ఏకాంతమందు అడుగగా యేసు వారితో ఇట్లు చెప్పసాగాను ఎవడునూ మిమ్మును మోసపుచ్చకుండా చూచుకొనుడి అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయననని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు మీరు యుద్ధములను గూర్చియో యుద్ధ సమాచారములను గూర్చి వినున్నప్పుడు కలవరపడకుడి ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు జనం మీదకి జనమును రాజ్యము మీదకి రాజ్యమును లేచును అక్కడక్కడ భూకంపములు కలువును కరువులు వచ్చును ఇవే వేదనలకు ప్రారంభము మిమ్మును కూర్చు మీరే జాగ్రత్త పడుడి వారు మిమ్మును సభలకు అప్పగించెదరు మిమ్మును సమాజ మందిరములలో కొట్టించెదరు మీరు వారికి సాక్షార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలువబడవలెను నిలువబడెదరు సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలను వారు మిమ్మను అప్పగించుటకు కొనిపోవునప్పుడు మీరు ఏమి చెప్పుదుమా అని ముందుగా చింతింపకుడి ఆ గడియలోనే మీకేది ఇయ్యబడునో అదే చెప్పుడి చెప్పువాడు పరిశుద్ధాత్మయే గాని మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణంన అప్పగింతురు కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపించరు నా నామం నిమిత్తం అందరి చేత మీరు ద్వేషింపబడుదురు అంతం వరకు సహించిన వాడే రక్షణ పొందును మరియు నాశనకరమైన నాశకరమైన హేయ వస్తువు నిలువరాని స్థలమందు నిలుచుట మీరు చూచినప్పుడు చదువువాడు గ్రహించుగాక యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలను మిద్దె మీద ఉండువాడు ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని పోవుటకై దిగి అందులో ప్రవేశింపకూడదు పొలంలో ఉండేవాడు తన వస్త్రము తీసుకొని పోవుటకు ఇంటిలోనికి తిరిగి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చే వారికి శ్రమ అది చలికాలమందు సంభవింపకుండా సంభవింపకుండవలనని ప్రార్థించుడి అవి శ్రమగల దినములు దేవుడు సృజించిన సృష్టి ఆది నుండి ఇది వరకు అంత శ్రమ కలగలేదు ఇక ఎన్నడనూ కలగబోదు ప్రభువు ఆ దినములను తక్కువ చేయని ఎడల ఏ శరీరూ తప్పించుకొనకపోవును ఏర్పరచబడిన వారి నిమిత్తము అనగా తాను ఏర్పరచుకొనిన వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేశాను కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడనున్నాడు అదిగో అక్కడనున్నాడు అని ఎవడైనాను మీతో చెప్పిన ఎడల నమ్మకుడి ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక క్రియలను మహత్కార్యములను అగపరచెదరు మీరు జాగ్రత్తగా ఉండు ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను ఆ దినములలో ఆ శ్రమ తీరిన తర్వాత చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు తన కాంతిని ఇయ్యడు ఆకాశము నుండి నక్షత్రములు రాలను ఆకాశమందలి శక్తులు కదిలింపబడును అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావంతోను మహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూచెదరు అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమి అంతయు మొదలుకొని భూమి అంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకొనిన వారిని పోగు చేయించును అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకొనుడి దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియును గతించును గాని నా మాటలు గతింపవు ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు జాగ్రత్త పడుడి మెలకువగా నుండి ప్రార్థన చేయుడి ఆ కాలం ఎప్పుడు సంభవించునో ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్టే ఆ కాలము ఉండును ఇంటి యజమానుడు రుద్దుగుంకి వచ్చునో అర్ధరాత్రి వచ్చునో కోడి కూయువేళ కోడి కూయినప్పుడు వచ్చునో తెల్లవారినప్పుడు వచ్చునో ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచి చూచునేమో గనుక మీరు మెలకువగా నుండు నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను మెలకువగా నుండు